హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇవాళ పొలాల మీదకి పోయొచ్చినాం. పోయొచ్చినాకనైతే ఇగో ఇంటి చుట్టూ చూడండి, అప్పుడు దసరా అప్పుడు పెట్టుకున్న చెట్లు, గోరంట చెట్లు అవోటి ఇవోటి కోతులు అయితే బతకనిత్తలేవు. ఇగో సపోటా చెట్టుకైతే చిన్న పిందెలు పడుతున్నవి. ఇగో కాయ అయితే కనబడుతున్నదా? ఈ చిన్న పిందెల కాడ నుండి కొరికేస్తున్నవి గోరంట గింజలు. గుమ్మడికాయలు అయితే 50-60 కాయలు పడేవిటి. ఇక అవైతే ఒక్క కాయ లేకుండా అయిపోయినవి. అవి మొత్తం అక్కడి నుంచి అక్కడ దాకా ఉన్న తీగ. ఇవాళనైతే మధ్యాహ్నం దాకా 1ంటి దాకా పొలాల కాడికి పోయినాం. ఇప్పుడు వచ్చి అయితే ఇక్కడ సాఫ్ చేసినాం. ఇగో ఇదైతే పుదీనా. ఈ పుదీనా ఒక్క మొలకేసినాం. ఆ మొలకైతే చాలా మస్తు పెద్దగా అయినది. ఇగో ఇంతవరకు అయినది. ఎంత ఫ్రెష్గా అంటే ఇగో అంత ఫ్రెష్గా ఉన్నది. ఇగో ఇది చెత్త ఇప్పటి వరకు కోసినాం. ఇదంతా ఇగో ఇట్లా అయింది కోస్తే. ఇంకా అటు ఉన్నది చెత్త, ఇంటి చుట్టూరు చెత్త అయినది. ఇక ఎప్పటికీ పని పని అని పనులే అయిపోయినవి. ఈ చెత్త కొత్తామంటే, గడ్డి మందు కొడదామంటే దీంట్లో పూల చెట్లు ఉన్నాయి, చనిపోతాయి అని అయితే కొట్టలేదు. ఇక ఈ పోడ బంతులు ఇవి అలికిన నారు అలికినట్టే ఉన్నది. ఇక నేనైతే ఇవి పెట్టుడు సుతా వీలు కాలేదు. ఇవేమో తుర్క బంతి చెట్లు, అవి సీతమ్మ జడలు. ఇక అటొక కాకర చెట్టు, కాకరకాయ అయితే పిందె కానుండి నమిలేస్తున్నవి కోతులు. ఇక చింతపలక చెట్లు అయితే మా అమ్మోళ్ళ ఇంటి కాడ నుంచి తీసుకొచ్చుకొని పావురం కొద్ది పెట్టుకున్నా. అవి అయితే రెండు సార్లు 2 సంవత్సరాలు కాసినవి. ఇక మూడో సంవత్సరం నుంచి ఇప్పుడు 3-2 సంవత్సరాలు అవుతుంది, ఒక్క కాయ అయితే నోట్లో పెట్టినవి లేవు. ఇక చింతపలక చెట్లు ఉంచుతలేవు. ఇక సపోటా కాయలు నిన్న మొన్ననైతే మేము ఇంటికాడ లేము. ఇగో ఇవన్నీ అయితే కొట్టి పడేసినవి. రెండు సార్లు కాస్తుంది సంవత్సరానికి ఈ చెట్టు అయితే, హైబ్రిడ్ చెట్టు మంచిగా కాసేది. ఇక కోతులు ఏమంటే అయినవో మాకైతే కాయలే కరువు అయిపోయినవి. నిన్న పొలం కాడికి పోయేస్తా అంటేనైతే సాయంత్రం పూట ఆ చెట్ల మీద ఉన్న కోతులు మీద దునుకుటానికి అయినవి. ఎటు పోదామన్నా పోకుండా అడుగు పెట్టకుంటున్నది. ఇక అందుకే ఇప్పుడైతే ఈ చెట్లు తీసే బుద్ధి అవ్వడం లేదు. ఇప్పుడైతే తీసేయాలనుకుంటానా. అవి కాయలు కాసినవి కాదు, ఇక అయిపోయింది కదా పండుగ సుతాని. ఇంత గుమ్మడి తీగ ఉన్నంత వరకు అయితే 50-60 కాయలకు ఎక్కువ కాసేవి. ఇప్పటికైతే ఒక్క నాలుగైదు కాయలు పడ్డాయి పొడకలల్లా, ఒక్క కాయ లేకుండా తిన్నవి, గింత గింత కాయలు అయినాక తిన్నవి. ఇప్పుడైతే ఇవి కోసే వరకు ఇంకే గంట అవుతుందో. పొలాలు సుత అంగడి అంగడి వస్తున్నాయి, చుట్టూరే పొలాలు కదా ఊర్లోనే. ఒక్క కోత వచ్చిందంటే 100 కోతులు అన్నీ దునుకుతున్నాయి చెట్ల మీదకి వెళ్ళి. గాయ గాయ ఉన్నది. ఇప్పుడైతే మేము చేసే పని అయితే ఇవాళ ఇదే ఫ్రెండ్స్. ఇక సిటీలలో ఉంటే ఏ బాధ ఉండదు కానీ పల్లెటూర్లలో ఉంటే ప్రశాంతం ఎంత ఉంటుందో కష్టం అంత ఉంటుంది. ఇక పల్లెటూరు వాతావరణం అయితే పని లేకున్నా కల్పించుకొని చేసుకుండు. ఇప్పుడు ఇది ఉంటేనైతే గడ్డి మందు కొట్టినా పోతుంది, కానీ పొలం ఉండంగా గడ్డి మందు కొట్టినా కానీ చుట్టూరు అయితే కొట్టలేం కదా. చుట్టూరు ఇదంతా అయితే తీసేసినాక పొలం కోత అయినాక మళ్ళీ ఎట్లా కొట్టుడే కదా ఏసంగి పొలానికి, ఆ వడ్లకు నార్లు అలికినాక. అందుకని అయితే ఇది సాఫ్ చేస్తున్నా ఫ్రెండ్స్. బాయ్ మరి.